అర్ధరాత్రి నా పరిస్థితి ఇది. కింద బాపెన్ అయిపోయిందని కూడా అస్సలు కాషన్ ఇవ్వట్లేదు. ఇంత నైట్ టైం తెల్లవారుజామున సర్దుకోవాల్సి వస్తుంది. హాయ్ అండి అందరికీ, welcome back to my channel life of manisatish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసరికి నేను మీకు ఆల్రెడీ పిక్ పెట్టాను కదండి, అదే అనమాట. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అయితే చూపించిపోతున్నానండి. దీని నెంబర్ వచ్చేసరికి JC3499 అనమాట. మీరు ఆల్రెడీ నెంబర్ చూశారు. ఒకవేళ నేను తప్పు చెప్పుంటే కనుక ఆ ఇమేజ్ పైన అయితే నెంబర్ ఉండిందండి, చూసుకోండి. బట్ ఈ డిజైన్ వచ్చేసరికి చాలా బాగుందండి. కానీ ఇది ఈ వీడియో అంటే నేను ప్రతిదీ కూడా నేను కంప్యూటర్ ఎంబ్రాయిడరీస్ ఎక్కువ వీడియోస్ చేయను కదండి, లాంగ్ వీడియోస్. బట్ ఇది ఎందుకు చేస్తున్నానంటే మీ అందరికీ కూడా ఒక చిన్న విషయం చెప్దామని అయితే అనుకుంటున్నానండి. మీరు ఫ్యూచర్లో చేయించుకోబోతున్నా సరే, లేదు అంటే మీరు చేస్తున్నట్లయినా సరే, మీకు ఇది ఈ చిన్న టిప్ అనేది మంచిగా ఉపయోగపడుతుంది. అందుకని నేను మీతో ఈ టిప్ అనేది షేర్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నాను. అండ్ ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి, మెహందీ గ్రీన్ అంటారా లేదా పెసరపట్టు గ్రీన్ అంటారా ఏమోనండి. ఈ కలర్స్ చెప్పాలంటే కొంచెం ఇబ్బంది కదా, నాకైతే ఇబ్బందిగానే ఫీల్ అవుతాను. మీరు మరి ఎలా అనేది నాకు తెలియదు, కానీ నేను అనుకోవడం ఏంటంటే పెసరపట్టు గ్రీన్ ఏమో అని అనుకుంటున్నానండి. సర్లేండి, ఈ గ్రీన్ కలర్ కాంబినేషన్ మీద బ్రౌన్ కలర్ కాంబినేషన్ ఫ్లవర్స్ అయితే వచ్చాయన్నమాట అండి. శారీ వచ్చేసరికి చాలా అంటే చాలా బాగుందండి. నాకైతే శారీ కలరు నచ్చింది, కాంబినేషన్ కూడా నచ్చింది. జస్ట్ వాళ్ళు చేసిన చిన్న మిస్టేక్ ఏంటంటే బ్లౌజ్ విషయంలోనే మిస్టేక్ అనేది చేశారనమాట. వర్క్ కూడా అండి నాకైతే చాలా బాగా నచ్చేసింది. బట్ ఏంటంటే మనకి వర్క్ ఎప్పుడైనా సరే హైలైట్ అవ్వాలి అని అన్నప్పుడు బ్లౌజ్ అనేది నార్మల్గా ఉండాలండి. ఇలా ఇప్పుడు ఈ షైనింగ్లో ఉన్నదనుకోండి, మీరు బ్లౌజ్ చూస్తున్నారు కదా, ఇంత షైనింగ్లో ఉందనుకోండి, మనం వర్క్ ఎంత ఎఫర్ట్ పెట్టి వర్క్ చేసినా సరే, ఎన్ని కలర్స్ మార్చి చేసినా సరే, జరీ థ్రెడ్స్లో జరీ థ్రెడ్ కానీ సిల్వర్ కానీ గోల్డ్ కానీ మనం యూజ్ చేసి చేసినా సరే అంత లుక్ అనేది రాదనమాట. ఇక్కడ ఏం జరిగిందంటే బాపిన్ వచ్చేసరికి ఆ వర్క్ అనేది కంటిన్యూ అయిపోతుంది. బట్ నాకైతే కాషన్ అయితే ఇవ్వట్లేదు అనమాట. థ్రెడ్ ఆగిపోయిందని చెప్పి ఒక మనకి రిమైండ్ చేస్తుంది కదా, అట్లా రిమైండ్ ఇవ్వకుండా వర్క్ అనేది అట్లా ఫార్వర్డ్ అయిపోతుంది అనమాట. అందుకని ఇంకా సరే వీడియో తీసేటప్పుడు ఇది జరిగింది కదా, నేను మీకు ఇది కూడా షేర్ చేద్దాం అన్నట్టు చేస్తున్నాను. ఇప్పుడు దాన్ని అండి బ్యాక్కి వచ్చాను అనమాట. నీడిల్ని బ్యాక్ చేసుకుని ఎక్కడైతే వర్క్ స్టాప్ అయిందో అక్కడికి వచ్చేసాను అనమాట. అండ్ బ్లౌజ్ కోసం కదండి మనం చెప్పుకుంటున్నాము. బ్లౌజ్ వచ్చేసరికి ఇంత షైనింగ్గా ఇంత బ్రైట్గా ఉన్నప్పుడు మనం ప్యాచ్ వర్క్ చేయించుకోవడం బెటర్ ఆప్షన్. బట్ ఏంటంటే మనకి కలర్ కాంబినేషన్ బాగున్నప్పుడు మనం ఎలాగో ఇలాంటి మంచి హెవీ వర్క్ డిజైన్స్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఏంటంటే మనం హాఫ్ పట్టు బ్లౌజ్ తీసేసుకోవడం బెటర్ అండి. కానీ నేను ఈ కస్టమర్కి చెప్పాను, మీకు అనుమానం రావచ్చు ఏంటి మరి మీరు కస్టమర్కి చెప్పలేదా అనేసి. నేను కస్టమర్కి చెప్పాను, బట్ వాళ్ళు అయితే వద్దన్నారు. టైం చూడండి 4:30 అవుతుంది. ఇది ఎర్లీ మార్నింగ్ అనమాట.
అంటే నేను 4:30 వరకు అట్లా వర్క్ చేస్తూనే ఉన్నాను. ఎందుకంటే వాళ్ళు కంపల్సరీగా మాకు మార్నింగ్ ఇవ్వాలని అయితే అన్నారనమాట. ఇంకా సరే అని చెప్పేసి చేస్తున్నాను. దట్టు నాకు ఊరి ప్రయాణం ఒకటి ఉంది కదండి. చూసారా బట్టలన్నీ ఎలా ఉన్నాయో. ఓ పక్కన పిల్లలు పడుకున్నారు, మా వారు పడుకున్నారు. ఈ బట్టలన్నీ అలా పెట్టాను. జస్ట్ వీడియో కోసం మాత్రమే లైట్ వేసాను అనమాట. అంటే అదే టైంలో నేను ఈ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ పెట్టేసి ఓ పక్కన వర్క్ పెట్టేసుకున్నాను, ఓ పక్కన ఇలా ఇల్లు కూడా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. బట్ ఏంటంటే దారాలు మాత్రం చాలాసార్లు ఏడిపించేసిందండి. ఆ బ్రౌన్ కలర్ థ్రెడ్ వచ్చేసరికి 7 నెంబర్లో పెట్టాను, అస్సలు సెట్ అవ్వలేదన్నమాట. ఇంక అస్తమాను తెగిపోతూనే ఉందండి. ఏది కూడా ఈజీ కాదండి. నేను ఫస్ట్ నా స్టార్టింగ్ వీడియోస్ మీరు చూసుంటే కనుక కంప్యూటర్ వర్క్ది ఏముందండి, మిషన్ మీద పెట్టేస్తే అదే అయిపోతుందని నేను చాలా ఈజీగా చెప్పాను. బట్ ఏది కూడా ఈజీ కాదనమాట. ఇది అస్తమాను థ్రెడ్ తెగిపోతూ ఉంటే నా పాటలు చూడాలి. ఒక డ్రెస్ లోపల పెట్టడము, మళ్ళీ దారం తెగిపోతుందని మళ్ళీ ఆ రూమ్లోకి వెళ్ళి మళ్ళీ సెట్ చేసుకున్నాడు, అలా చేసుకుని వచ్చాను అనమాట. ఇదిగోండి శారీ అయితే ఇదనమాట. శారీ అయితే చాలా బాగుందండి. బట్ వాళ్ళు బార్డర్లో చూడండి కింద చిన్న ప్లేన్ ఉంటుంది కదా, ఆ ప్లేన్ తీసుకుని వర్క్ చేయించుకుని ఉంటే కనుక చాలా బాగుండేదని అయితే అనిపించింది అనమాట నాకు. మీరు ఎవరైనా సరే ఇలాంటివి తీసుకుంటే కనుక కంపల్సరీగా పోతే పోయిందండి, ఒక 150 రూపాయలు పోద్ది లేదా 200 పోద్ది. మీరు మంచిగా ప్లేన్ మీద సెట్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ డిజైన్ మాత్రం సూపర్ వచ్చిందండి. ఏది కూడా రిమార్క్ అనేది లేదనమాట. చాలా బాగుంది, చాలా హెవీగా ఉంది. బ్రైడల్స్కి అంటే పెళ్లి కూతురికి, అంటే పెళ్లి మండపంలో పెళ్లి చీరకైతే కంప్యూటర్ వర్క్ అనేది పెద్దగా సెట్ అవ్వకపోవచ్చు, కానీ పెళ్లి కూతురులు చేయడం కానీ ఇంకా చాలా చాలా ఉంటాయి కదా, అలాంటి వాటికైతే చాలా బాగుంటుందండి. చాలా మంచి హెవీగా అయితే వచ్చిందనమాట. నా వర్క్స్ ఎలా ఉన్నాయండి, నేను చెప్పే ఎక్స్ప్లెనేషన్ ఎలా ఉంది, నాకు అంతా కూడా కామెంట్ చేసి అయితే చెప్పండి. నాకు రీసెంట్గా ఒక సిస్టర్ కామెంట్ చేశారు, అక్క మీరు చెప్పింది పెద్దగా నాకు రీచ్ అవ్వలేదు అక్క, ఒకసారి మళ్ళీ చేసి పెడతారా అన్నారండి. ఆ డిజైన్ కూడా మళ్ళీ ఇంకొకసారి నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదిగోండి కంప్లీట్ అయ్యాక వర్క్ ఇలా కనిపిస్తుంది అనమాట. బట్ ఇంకా సూపర్ వచ్చిందండి. ఫోన్లో మాత్రం కొంచెం బ్రైట్గానే కనిపిస్తుంది. వర్క్ ఎలా ఉందనేది కామెంట్ అయితే చేసి చెప్పండి. నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye bye.